Hi friends, welcome to vijayanag Cooking and vlogs. మీరంతా ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ రోజు అయితే శుక్రవారం కదండి. శుక్రవారం అయితే పూజ అనేది చేసుకున్నాను. సింపుల్గానే చేసుకున్నాను. పూజకి ప్రత్యేకంగా ఏది ఉంటే అదే పెట్టుకుని నైవేద్యం అనేది సింపుల్గానే చేసుకుంటానండి నేను ఎక్కువగాను. ఎందుకంటే నిత్య దీపారాధన చేస్తూ ఉంటాం కదా. మీరు ఎలా పూజ చేసుకుంటారు శుక్రవారం ప్రత్యేకంగా అనేది కూడా నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మా వారి కోసం కూడా ఒక ఒత్తి అనేది వేసి నేను ఉంచాను. ఎందుకంటే ఆయన కూడా స్నానం చేసి వచ్చిన తర్వాత దీపారాధన అనేది చేసుకుంటారనే ఉద్దేశంతో. మా ఇంట్లో పూజ గది అయితే ఈ విధంగా ఉంటుందండి. ప్రత్యేకించి పూజ గది అంటే ఏమీ లేదు, కాకపోతే ఉన్న గదిలోనే ఒక వైపున ఇలాగా పూజకి ఏర్పాటు చేసుకున్నాము. ఇదైతే వంటగదిలో ఉన్న మొత్తం ఇవన్నీ కూడా శుభ్రంగా నిన్న గురువారం నాడే కట్టెలు ఇవన్నీ కూడా శుభ్రంగా ఉతికేసి ఆరవేశాను. ఎందుకంటే బయట వాతావరణం కొంచెం మబ్బు మబ్బుగా ఉన్నాయి, ఇంకా కొంచెం ఆరవలసి ఉన్నాయి, అందుకే ఇంకా అవన్నీ వేయలేదండి. ఈ రోజైతే ఇంకా చూడండి వాతావరణం ఎలా ఉందో, మబ్బు మబ్బుగా ఉంది. తులసమ్మ దగ్గర కూడా కొంచెం దీపారాధన చేసి అగరత్తి అనేది వెలిగించుకున్నాను. మా వారైతే బయటకు వెళ్ళి ఇంకా ఫ్రెష్గా కూరగాయలు అయితే తీసుకుని వచ్చారు ఫ్రెండ్స్. వంకాయలు అయితే చాలా బాగున్నాయి. వంకాయ, బెండకాయ, అలాగే కీరా కూడా తెప్పించుకున్నాను. కీరా కంపల్సరీ ప్రతిరోజు కీరా జ్యూస్ తాగినా లేదంటే కీరాలో ఒక క్యారెట్ వేసి తాగినా మంచిదండి. కొంచెం వేడి ఉన్న వాళ్ళు అలాగే తాగితే కూడా హెల్త్కి చాలా మంచిది. వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు కొంచెం కీరా వాడటం వల్ల కూడా మంచిది కదా. దోసకాయ కూడా తెప్పించుకున్నాను. అలాగే ఈరోజు కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ కూడా తీసుకొచ్చారండి. నేనైతే గుత్తి వంకాయ కర్రీ అయితే వండుతున్నాను. కొంచెం అల్లం వేసాను, అలాగే కొంచెం కొబ్బరి, పుచ్చపప్పు, ధనియాలు, జీలకర్ర, లవంగాలు, దాల్చిన చెక్క వేసాను. వెల్లుల్లిపాయ అయితే వేయడం లేదు, ఎందుకంటే పితృపక్షాలు స్టార్ట్ అయినాయి కనుక వెల్లుల్లి అయితే తినవండి. ఉల్లిపాయ తిన్న వెల్లుల్లి అయితే అస్సలు తినము. ఉల్లిపాయ కూడా వీలైనంత వరకు చాలా వరకు అవాయిడ్ చేస్తూ ఉంటాను. కొంచెం కొత్తిమీర వేసి గుత్తి వంకాయకి అయితే ప్రిపేర్ చేసుకున్నాను. రైస్కి అయితే కొంచెం రైస్కి వాటర్ మరిగిన తర్వాత రైస్ అయితే వేసేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇలాగ ఉడికితే రైస్ బాగుంటుందనే ఉద్దేశంతో ఎప్పుడు ఇలాగే వండుతాను నేను. ఇలా అయితే పొడి పొడిలాడుతూ బాగా వస్తుంది. మన వాటర్తో పాటు రైస్ పెట్టే కన్నా కొంచెం వాటర్ మరిగిన తర్వాత రైస్ వేసుకుంటే చాలా బాగా ఉడుకుతుంది. రైస్ కూడా కొంచెం పొడి పొడిలాడుతూ ఉంటే చాలా బాగుంటుందండి. అందుకే ఇలాగే నేను వండుతూ ఉంటాను. ఈ రోజైతే ఇంకా కరివేపాకు ఉంది ఫ్రెండ్స్, లేతగా ఉంది కరివేపాకు తీసుకుని వచ్చారు ఈయన కొత్తిమీరని. ఆ కరివేపాకు కూడా పచ్చడి చేద్దాం అనుకుంటున్నాను. కరివేపాకుకి అయితే కొంచెం కరివేపాకు పచ్చడి చేస్తే చాలా టేస్ట్ బాగుంటుందండి. బెల్లం వేసుకుంటే చాలా బాగుంటుంది. కొంచెం మజ్జిగ అయితే తీసి పక్కన పెట్టాను. అదైతే మజ్జిగ చారు అయితే చేస్తున్నాను. ఇందులో ఆవాలు, జీలకర్ర, ధనియాలు, కొంచెం మెంతులు కూడా వేసానండి. ధనియాలు ఎందుకు వేస్తానంటే ఫ్లేవర్ బాగుంటుందనే ఉద్దేశంతో కొంచెం ఎక్కువగా అయితే వేయను. అలాగే వెల్ వెల్లుల్లిపాయ అయితే యూస్ చేయట్లేదు. కొంచెం ఉల్లిపాయ అయితే వేసాను, పచ్చిమిర్చి వేసాను, కరివేపాకు, ఎండుమిర్చి వేసి ఇది మాత్రమే పోపు పెట్టుకుంటున్నానండి. కొంచెమే నేను కొంచెం పసుపు వేసాను. మా వారికి పసుపు ఎక్కువ వేస్తే మజ్జిగ చారులో ఇష్టం ఉండదండి, అందుకే ఎక్కువ వేయలేదు. నేను కరివేపాకు పొడికి అయితే ఎండుమిరపకాయలతో చేస్తున్నాను. పొడిగా చేసుకోవచ్చు, లేదంటే పచ్చడిగా చేసుకోవచ్చు. ఆయన అయితే పచ్చడి చేయమరనే ఉద్దేశంతో పచ్చడి అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. ఈ పచ్చడికి అయితే కంపల్సరీ ఎండుమిరపకాయలు అయితే కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఈ ఎండుమిరపకాయలని ఏదో ఒక పది ఎండుమిరపకాయలు తీసుకున్నాను, కట్ చేసి పక్కన ఒక దాంట్లో వేసుకున్నాను, అంటే మూకుడులో వేసుకున్నాను. మూకుడు కానీ ప్యాన్ కానీ ఏదైనా సరే మనకి ఏది వీలుగుంటే అందులో వేపుకోవచ్చండి. ఎందుకంటే ఆల్రెడీ పోపు పెట్టున్నాను కనుక అందులోనే నేను వేపుకుంటున్నాను. కొంచెం ఎండుమిర్చి అలాగే కొంచెం నేను మినపప్పు కూడా వేసి వేపానండి. కొంచెం జీలకర్ర వేసుకుంటే బాగుంటుంది. ఈ కరివేపాకు పచ్చడి అనేది అప్పుడప్పుడన్నా మనం చేసుకు తినడం వల్ల హెల్త్కి చాలా మంచిది. కొంచెం చింతపండు వేస్తున్నాను, బెల్లం వేస్తున్నాను. ఈ బెల్లం వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. లేత కరివేపాకు చాలా బాగుంది. ఇది మన పచ్చడి ఇలా చేసుకుని తినడం వల్ల పిల్లలు పెద్దలు అందరూ కూడా ఇష్టంగా తింటారు. కనీసం వారంలో ఒక్కసారైనా ఇలాగ చేసుకు తినడం వల్ల మనకి హెల్త్కి చాలా మంచిదండి. రక్తహీనత ఎవరికైతే ఉంటుందో అలాంటి వాళ్ళు ఇలా కరివేపాకు పచ్చడి మనం చేసుకుని తింటూ ఉంటే మనకి రక్తహీనత అనేది చాలా వరకు దూరం అవుతుంది. అలాగే జుట్టు కూడా చాలా గ్రోత్ బాగుంటుంది. బ్లాక్ అనేది బాగుంటుందండి జుట్టుకి. ఎందుకంటే ఎక్కువగా మనకి ఈ మధ్యకాలంలో చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అనే సమస్య లేదు, ఎవరికైనా సరే ఎక్కువగా వైట్ హెయిర్ అనేది వస్తుంది. అలాగా ఎక్కువగా రాకుండా ఉండాలంటే ఇలాగ అప్పుడప్పుడు కరివేపాకు పొడి కానీ పచ్చడి కానీ చేసుకుని ఫ్రెష్గా తిన్నట్లయితే హెల్త్కి చాలా మంచిదండి. నేను ఇదే ప్యాన్లో అయితే నేను గుత్తి వంకాయ కర్రీ కూడా వండుతున్నానండి. దీనికోసం కూడా ఈ ఇదే ప్యాన్ ఉపయోగిస్తున్నాను. ఈ కరివేపాకు పచ్చడిలోనే కొంచెం ఆయిల్ అనేది వేడి చేసి వేస్తున్నాను. ఇందులో పోపు కానీ ఏం వేసుకోని అవసరం లేదు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. కొంచెం తీతీగా కారకారంగా బాగుంటుంది. కరివేపాకు ఫ్లేవర్ తెలుస్తుంది, చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. ఇలాగ కనీసం మనం ఒక్క రోజులో అయిపోయేటట్టు మనం చేసుకున్న పచ్చడి సరిపోతుందండి. అప్పటికప్పుడు చేసుకున్న పచ్చడి ఏదైనా సరే టేస్ట్గా ఉంటుంది. చాలామందికి తెలిసిన విషయమే. మీలో ఎవరైనా సరే బండ పచ్చళ్ళు ఇష్టపడేవాళ్ళు కొంచెం ఇలాగ తిన్నట్లయితే హెల్త్కి చాలా మంచిది. ఎక్కువగా పచ్చళ్ళు అనేవి మనం మిక్సీలో రుబ్బుకునే కన్నా ఎక్కువగా ఇలాగా కళ్ళల్లో కానీ ఇందులో నూరుకున్నదాన్ని ఇష్టపడతారు కదా, అలాంటి వాళ్ళు అప్పటికప్పుడు చేసుకుంటే ఇంకా టేస్ట్గా ఉంటుందండి. నేనైతే ఏదైతే మసాలా చూపించానో ఆ మసాలా అంతా నూరుకున్నాను. అలాగే రెండు ఉల్లిపాయ, కొంచెం కొత్తిమీర ఇవన్నీ వేసి ఎండుమిర్చి ఇవన్నీ వేసుకుని నేను మిక్సీ పట్టేసుకున్నాను కదా. ఆ మిక్సీ పట్టిన ఆ మిశ్రమాన్ని అంతా కూడా కలుపుకొని ఉప్పు వేసుకుని తగినంత నేను గుత్తి వంకాయలు అయితే ఇలాగా ఫిల్ చేశానండి. ఇలా వండుకోవడం వల్ల గుత్తి వంకాయ చాలా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఎందుకంటే కొత్తిమీర కారం అనేది కొత్తిమీర కూడా ఎక్కువ వేసాను కనుక ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది, కమ్మగా చక్కగా ఉంటుంది. ఇందులో కొబ్బరి కూడా వేసాను కనుక ఇలా ఒకసారి ట్రై చేయండి. ఏ కర్రీ అయినా సరే కొంచెం మగ్గబెట్టుకుంటేనే టేస్ట్ బాగుంటుంది.
అందువల్ల నేను ఇలాగే మగ్గబెడుతూ ఉంటానండి. ఎక్కువగా మనం వాటర్ ఎక్కువ వేయకుండా ఇలా మగ్గబెడితే రుచి అనేది చాలా బాగుంటుంది. ఎవరైనా సరే చక్కగా వండగలుగుతారు. ఈ రోజుల్లో ప్రతి ఒక్కళ్ళు వంట మీద శ్రద్ధ చూపిస్తున్నారు. ఏదైనా బయట ఫుడ్ తినే కన్నా ఇంట్లో మనం కొంచెం ఓపిక చేసుకుని వండుకున్నట్లయితే పిల్లల కాడ నుంచి పెద్దవాళ్ళ వరకు హెల్తీగా ఉండగలుగుతామండి. ప్రతిసారి హెల్త్ గురించి ఎక్కువ ఎందుకు చెప్తానంటే మనం హెల్తీగా ఉంటేనే ఏదైనా సాధించగలుగుతాం. మసాలా నూరుకున్న వాటర్నే వేసేసుకున్నాను ఈ గుత్తి వంకాయ కర్రీకి. ఇది కొంచెం బాగా మగ్గిన తర్వాత దించేసుకోవడమే. ఇప్పుడు మనకి పితృపక్షాల టైం కనుక రో కనీసం ఈ పదిహేను రోజుల్లో ఒక్కసారైనా మీరు మీ పెద్దవాళ్ళని తలుచుకుని బ్రాహ్మణులకి ఎవరికైనా సరే మీరు కొంచెం దానం కింద ఏదైనా ఇవ్వచ్చండి. రైస్ కానీ లేదంటే బట్టలు కానీ అలాగే పళ్ళు కానీ లేని వాళ్ళకి ఏమైనా ఇచ్చినట్లయితే అది మిమ్మల్ని మీ పిల్లల్ని కూడా కాపాడుతుంది. మనం కూడా చాలా హెల్తీగా ఉండగలుగుతాం. ఈ పితృపక్షాలు అనేది ఎవరైనా సరే అవాయిడ్ చేయకూడదండి. వీలైనంత వరకు తెలిసినంత వరకు ఎవరైనా సరే చేసుకోవడానికి ప్రయత్నం చేస్తారు. మీ పెద్దవాళ్ళని తలుసుకుని, అలాగే ఆడవాళ్ళు అయితే వాళ్ళ తల్లి తండ్రి ఎవరైనా లేనట్లయితే వాళ్ళని కూడా తలుసుకుని చక్కగా ఏమైనా ఇవ్వచ్చండి. వీలైనంత వరకు అది మీకు తెలిస్తే కనుక చే చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. కనీసం లేని వాళ్ళకు ఒక పండు ఇచ్చినా వాళ్ళ పేరు మీద చాలా ఫలితం ఉంటుంది. ఈ కర్రీ అనేది ఇలా దగ్గరికి అయ్యాక దించేసుకోవడమే ఫ్రెండ్స్. మీరు ఈ రోజు ఏ వంటకాలు చేశారనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మా ఇంట్లో అయితే ఈ విధంగా వండాను ఈరోజు నేను వంటకం అనేది. మన ఛానల్ ప్రతి ఒక్కరికి నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.